శ్రీ మంగళ చిన్నప్ప స్వామి ఆశీస్సులతో నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారి జత కోర్టులో ప్రదర్శనలో ఉన్నటువంటి జత.
కొద్దిగా అక్కువ దగ్గు నీడకు నీడకు దొరుకు. జూమ్ చేయాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
అవునా అవునా? ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందన తెలియజేయాలి. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం మీ అందరి ముందు తీసుకొస్తున్నారండి. అవునా అవునా?
యాదప్ప సెల్ సెకండ్ క్లారిటీ ఉండదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వెంకటగిరి శశాంక్ శివయ్య గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి.
శభాష్ భైరవ, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే, చాలా బాగా తీసుకొని వచ్చారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ శశాంక్ శివయ్య గారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒకసారి స్పందన రావాలి రైతు సోదరులారా.
గట్టిగా చప్పట్లు. అవునా అవునా?
ఈరోజు దాదాపు ఒక డెబ్బై నుంచి డెబ్బై లక్షల రూపాయల కోటి రూపాయలు. దారి వదలండి లేడీస్. మీరేం బాబు అట్లా నిలబడారు?
బాబు బాబు మీరు
మీరు దారి వదలండి ఆడపిల్లలకి.
మహిళలు, మహిళా తల్లులు, ఆడపడుచుల కోసం ప్రత్యేకమైనటువంటి షామియానా వేయించి గ్యాలరీ ఏర్పాటు చేశారు మన గౌరవ ఎమ్మెల్యే గారు.
మీరు దారి వదలండి. వచ్చేప్పుడు దారి
లోపలికి వెళ్ళనివ్వండి.
మీరు దారి వదిలి నిలబడండి.
ఓయ్! అవురా అవురా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాలయ్య గారి సినిమాలో ఉన్నటువంటి అఖండ గిత్త బొమ్మల ప్రదర్శనలో ఉంటుంది.
ఆ, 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 ఆ. ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టమన్నా సరే, ఆ ఏ సెంటర్ అయినా ఏ ప్లేస్ అయినా కత్తి పట్టాల్సిన అవసరం లేదురా, కంటి చూపుతో కొట్టేస్తా. దా. చాలా బాగా చెప్పినావబ్బి, ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అదే పప్పల కాలేస్తున్నావు, జాగ్రత్త.
ఆ, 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 ఆ.
మంచి మంచి మహానుభావులు ఉన్నారు ఉస్మాన్.
కాంపిటీషన్ లో కాంపిటీషన్ జతలు.
డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు చేసే ఎద్దులు ఉన్నాయి.
Wow super. ఈ యొక్క ఘనత గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు అంతరాష్ట్ర ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు తీసుకుని వస్తూ ఆ, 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 ఆ. అయ్యా, ఔరా, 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 ఔరా. ఆ.
ఐదవ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎల్కే బుల్స్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. ఆహా. శాతకర్ణి.
డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు చేస్తూ బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, ఎస్ పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా పోటీలో సిద్ధంగా ఉన్నాయి.
Wow super super.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఐదు సెకండ్లు. ఆ, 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 ఆ. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టారు అందరూ కూడా. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు, ఈటీవీ మనందరి టీవీ, ఈటీవీ మిత్రులకు ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో మనందరం కూడా స్వాగతం పలుకుతాం. ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమంలో మరి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని ఇంత అంగరంగ వైభవంగా
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బుడ్డారెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి వాస్తవ్యులు వారి జత కన్నా వెనుకబడి ఉన్నాయి.
అవునా అవునా.
బాయిపేట బోడిన గారు, ఎనిగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు దయచేసి బయలుదేరాలి.
బాయికాటి బోడెన్న గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల్.
పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చిన్న శివన్న గారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
శభాష్ భైరవ! యా! ఓడిపోతున్న నీ ప్రేమను కారు చీకట్లు కప్పుకొని వెక్కిరిస్తున్నాయిరా. శభాష్ భైరవ, ఈ చీకటి గర్భాన్ని చీల్చుకొని మళ్ళీ పుడతావురా భైరవ! హ్యాపీగా ఈరోజు ఇలాగే ఇలాగే మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేసే గొప్ప అవకాశాన్ని గౌరవ పెద్దలు మాకు అవకాశం కల్పించారు.
గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవనీయ పెద్దలు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని
నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చిన్న శివన్న గారి ఎద్దు కన్నా ఈ జత పదవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో ప్రస్తుతానికి చిన్న శివన్న గారి ఎద్దు గట్టిన క్రమం గట్టు మండలం జోగులాంబ జిల్లా వారు ప్రస్తుతానికి ఇటిక్యాలపాడు గ్రామం జోగులాంబ జిల్లా వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆ, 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 ఆ.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం లేదు మిత్రమా. లేదు, ఒక్కసారిగా ఈ చక్కటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి మరి గౌరవ ఎమ్మెల్యే గారికి మరొకసారి నందమూరి బాలయ్య బాబు గారు మీ అందరికీ స్వాగతం. ఈ చక్కటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు వేసుకుని వస్తూ మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు. హలో, నమస్కారం అండి నందమూరి తారక రామారావు గారు. ఒక్కసారిగా తెలుగుంటి ఆడపడుచులకు, నా గజలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉందమ్మా?
బాగుంటుంది, బాగా జరుగుతుంది. మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే బాగా గెలిపిస్తాడు, బాగా జరిపిస్తాడు.
Sir, thank you, thank you, thank you very much.
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవునా అవునా.
సమయం పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఈ జత పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఏ దో రెండే రెండు నిమిషములు.
వీరికి సమయము కేవలము రెండే రెండు నిమిషములు ఉన్నాయి. తర్వాతి గాడి రెడీగా రావాలండి. మరి
స్వామి ఆశీస్సులతో బాయికాటి బోడన్న గారు, ఎనిమిది గ్రామం, సి బెళగల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు దయచేసి బయలుదేరావాలి.
బడే సాహెబ్ స్వాముల వారి ఆశీస్సులతో బాయికాటి బోడన్న గారు, బోడన్న గారు మీరు కాడి రెడీ చేసుకొని రావాలండి. మీరు కాడి చేసుకో రెడీ చేసుకొని రావాలి, రావాలి, రావాలి. ఈ రోజు ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా అగ్ని అగ్ని ఈ చక్కటి కార్యక్రమాన్ని ఆ నీలకంఠేశ్వరుడు మనమందరం కూడా చల్లని చూపులతో మంచిగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఏమంటే
సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది.
వీరికి సమయము కేవలము ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. బాయికాటి బోడన్న గారు మీరు కారు తీసుకుని రావాలండి. మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని విధాలుగా
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
వీరికి సమయం కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా? తిరగాలా? నలభై మూడు అడుగుల దూరం వెళ్ళాలా? మీకు సమయం సమయం పూర్తయినది.
వీరికి సమయం పూర్తయినది. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా గౌరవ మన ఎమ్మెల్యే గారు శ్రీ పివి జయనాగేశ్వర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయ పెద్దలు నవీన్ కుమార్ గారు, అలాగే నరసింహారావు గారు, దోమా వివేక్ గారు, వారితో పాటుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం గావించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు మళ్ళీ ఎమ్మిగనూరు
పదహైదు నిమిషాలు సమయం పూర్తయ్యేసరికి శ్రీ మంగళ చెంచుస్వామి ఆశీస్సులతో నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం జోగులాంబ జిల్లా వారు వారికి ఇచ్చిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల నాలుగు వందల ఆరు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అలాగే ఎమ్మిగనూరు మండలం.